నెల్లూరు జిల్లా రాపూరు పోలీస్ స్టేషన్ను నెల్లూరు ఎస్పీతో కలిసి ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆకస్మిక తనిఖీ చేశారు. పలు రికార్డులను పరిశీలించి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సాధారణ తనిఖీలో భాగంగా రాపూరు పోలీస్ స్టేషన్ను తనిఖీ చేశామన్నారు. రాపూరు పోలీస్ సర్కిల్లో రాపూరు, సైదాపురం, కండ్లేరు డ్యాం, కలువాయి పోలీస్ స్టేషన్లు వస్తాయన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదన్నారు. జిల్లా SP Ajitha Vejendla, Nellore rural DSP Ghattamaneni Srinivasarao, Atmakur DSP Venugopal, special branch DSP Srinivasarao, రాపూరు CI Satyanarayana, రాపూరు SI Venkatarajesh, Kaluvai SI Kotaiah ఆయన వెంట ఉన్నారు.
లా అండ్ ఆర్డర్ పరంగా ఏం ఇష్యూ ఉన్నాయి, క్రైమ్ పరంగా ఏం ఇష్యూస్ ఉన్నాయి, ట్రాఫిక్ ఇష్యూస్ ఏమున్నాయి, సో that road accident కూడా ఆపాలి. It's important subject. దానికోసం అందరితో మాట్లాడడం జరుగుతుంది. ఈ పోలీస్ స్టేషన్ విజిట్ లో, ఈ పోలీస్ స్టేషన్లో మెయిన్ ఇష్యూస్ ఇక్కడ చిన్న చిన్న ల్యాండ్ ఘర్షణ ఇష్యూస్ ఉన్నాయి, ఫ్యామిలీ ఇష్యూస్ ఇక్కడ వస్తుంది. సో ఇంకా ల్యాండ్ ఇష్యూస్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో దాంట్లో మనం మా ఆఫీసర్స్తో చర్చడం జరిగింది. అదర్వైజ్ ఈ police station crime prone police station లేదు. ఈ పోలీస్ స్టేషన్లో ఇప్పటివరకు టోటల్ ఈ డిసెంబర్ నెల ఉంది, 163 లేటెస్ట్ క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో అండ్ యుఐ కేసెస్ కూడా, అండర్ ఇన్వెస్టిగేషన్ కూడా కేసెస్ కూడా బాగా తక్కువ ఉన్నాయి. So SI, CIs and DSPs ఇక్కడ బాగానే పనిచేస్తున్నారు. పబ్లిక్తో కూడా కొంతమందితో మాట్లాడడం జరిగింది. మా దగ్గర వచ్చారు. సాటిస్ఫాక్షన్ లెవెల్ కూడా బాగానే ఉన్నాయి. If any issues మీ దగ్గర ఉంది, మా దృష్టికి తీసుకురండి, దానికి సమాధానం.
సార్, చిన్న డౌట్ సార్. రాపూరులో పోలీస్ క్వార్టర్సు, మన జైలు, ఇవి పురావస్తు అట్లాగే ఉన్నాయి సార్, నిరుపయోగంగా ఉన్నాయి. వాటిని యూత్ ఉన్నారు కదా సార్, స్టడీ పీపుల్గా పోలీసు ఇట్లాంటి వాళ్ళు గ్రూప్స్ ప్రిపేర్ వాళ్ళకి ఏదైనా గ్రౌండ్ కానీ, మన పోలీస్ క్వార్టర్ సార్ ఖాళీగా ఉంది సార్.
ఇష్యూస్ ఉన్నాయి. ఇష్యూస్ చాలా చోట్ల ఉన్నాయి. కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఉన్నాయి మన దగ్గర. దాట్ మనం క్రమంలో వన్ బై వన్ ఇది ఇష్యూస్ సార్ట్ అవుట్ అవుతాయి.
సార్, మన జిల్లాలో మేడం గారు తీసుకునే ఇన్స్ట్రక్షన్స్ ఏమో జరుగుతూనే ఉన్నాయి. కానీ ఈ జరిగేటి అటాక్స్ అన్నీ అలాగే కొనసాగుతూనే ఉన్నాయి కొన్ని.
ఎక్కడ? మీ దగ్గర ఏముంది?
మాకు నెల్లూరులో సార్.
నెల్లూరులో మాట్లాడాము.